టెలికాం నగర్ ఏరియాలో మే మంత్లో rail world India private limited అని చెప్పేసి ఒక ప్రైవేట్ కంపెనీ స్టార్ట్ అయింది. దీనికి one of the main director Prakash Singh అని ఉంటాడు. ఇతను బెంగళూరులో ఉంటారు. ఈ కంపెనీకి 4 బ్రాంచ్లు ఉన్నాయి మొత్తం. బెంగళూరు, పూణే అండ్ ముంబైలో 4 ఉన్నాయి, 3 ఉన్నాయి, మన దగ్గర ఒకటి, టోటల్ 4 బ్రాంచెస్ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ట్రైనింగ్ కమ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి ఈ ఎంప్లాయీస్ అన్ఎంప్లాయిడ్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ దగ్గర వాళ్ళని ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు వీళ్ళు. ఆ సందర్భంలో సెక్యూరిటీ డిపాజిట్ అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర 40,000 రూపీస్ వరకు వీళ్ళు కలెక్ట్ చేసుకొని దగ్గర పెట్టుకుంటుంటారు. అదే ప్రాసెస్లో మన దగ్గర మేలో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఎంగేజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. టోటల్ ఒక 49 మెంబర్స్ని మన దగ్గర ఎంగేజ్ చేసుకొని వాళ్ళ దగ్గర ఒక 18 ల్యాక్స్ వరకు కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసి ఒక గత 4-5 డేస్ నుండి ఈ ఆఫీస్ తీయడం మానేశారు. వీళ్ళు ఎవరైతే ఈ ఎంప్లాయీస్కు ట్రైనింగ్ కోసం వెళ్ళిన పిల్లలకు ఎంక్వైరీ చేసుకుంటే వీళ్ళకి మిగతా 3 బ్రాంచ్లు కూడా క్లోజ్ చేశారు. అక్కడ కన్సర్న్డ్ స్టేట్లో కూడా కేసులు అయిందని చెప్పి వీళ్ళకి తెలిసి వెంటనే.